ఇంటికి ఓటర్ల ఓటు వివరాల స్లిప్స్ పంపిణీ వేగవంతం చేశామని, ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని కొమరోలు తహసీల్దార్ మల్లికార్జున నాయుడు కొమరోలు మండల ప్రజలకు సూచించారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఇంటింటికి ఓటర్ స్లిప్ల పంపిణీ కార్యక్రమాన్ని వీఆర్ఓలు, వీఆర్ఏలు, మహిళా పోలీసులతో ఓటర్లకు అందజేస్తున్నట్లు కొమరోలు తహసీల్దార్ మల్లికార్జున నాయుడు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన ఉదయ్ న్యూస్తో మాట్లాడుతూ, ప్రజాస్వామ్యంలో ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చే అమూల్యమైన అవకాశం ఓటు హక్కు అని, దానిని అమ్ముకోకుండా, ప్రలోభాలకు లొంగకుండా నచ్చిన వ్యక్తికి, నచ్చిన పార్టీకి ఓటు వేసుకోవాలని, మే 13వ తేదీన పోలింగ్ కేంద్రం వద్ద ఓటర్లకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని వసతులు ఏర్పాటు చేయడం జరుగుతుందని, అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని ఆయన ఈ సందర్భంగా కోరారు.
కొమరోలు మండలమైన ప్రియమైన ప్రజలందరికీ కూడా, ఓటర్లందరికీ కూడా ముందుగా నా నమస్తుమాంజలు. ముఖ్యంగా రాబోయే మన మే 13వ తేదీ సార్వత్రికల ఎన్నికల నేపథ్యంలో అసెంబ్లీ మరియు పార్లమెంటరీ నియోజకవర్గాల జరిగే అభ్యర్థుల విషయంలో మీ యొక్క ఓటు హక్కును నిష్పక్షపాతంగా మంచి ప్రవర్తన కలిగిన, మీకు మేలు భవిష్యత్తులో కలిగే వారిని చక్కగా ఎటువంటి ఒత్తిళ్లకు లొంగకుండా, ఎటువంటి డబ్బు దాసోహం అనకుండా చక్కగా మీ ఓటు హక్కును చక్కగా మీరు నిష్పక్షపాతంగా నిజాయితీగా వినియోగించాలి. అందరూ కూడా ఓటు హక్కును తప్పనిసరిగా మీరు మీ పోలింగ్ బూత్లకు పోయి వేసుకుని మీరు ఓటు హక్కును ఎంచుకోవాలి. అందరూ కూడా ఎవరు కూడా ఓటు మిస్ కావద్దు. కాబట్టి మీ తద్వారా మంచి వాళ్ళను మనం ఎన్నుకొని మన ప్రజాస్వామ్య పటిష్టతకు కారణమై చక్కటి నాయకులు మనం ఎన్నుకొని మనం అందరికి కూడా మనం సంక్షేమ ఫలాలు అందేలాగా ఎన్నుకునేదానికి మన ప్రజాస్వామ్యం పరిడవిల్లటానికి కారణమవుతాం. కాబట్టి అందరికి కూడా మరొకసారి మనవి చేయటమేనగా, అందరూ కూడా మీ యొక్క ఓటు హక్కును నిష్పక్షపాతంగా, నిర్భయంగా, ఎటువంటి ఒత్తిడులకు భయభ్రాంతులకు గురి కాకుండా చక్కగా వచ్చి మీరు పోలింగ్ కేంద్రంకు వచ్చి హాయిగా అక్కడ బిఎల్ఓలు ఉంటారు, మీకు తెలియపరుస్తారు. అన్నీ కూడా సౌకర్యాలు కొమరోలు మండలంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. రాబోయే ఎలక్షన్లకు అందరూ కూడా మంచి బందోబస్తు ఉంటుంది. చక్కగా ఎటువంటి సంఘర్షణకు తావు లేకుండా మీరందరూ కూడా మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకొనవలెనని, ఎవరు కూడా గైర్హాజరు కారాదని, ఎవరు కూడా ఓటు హక్కు వినియోగించకుండా పోరాదని అందరికి కూడా మండల ప్రజలందరికీ కూడా నేను మనవి చేస్తూ మీకు అందరికి కూడా మరోసారి నమస్కరిస్తున్నాను.
సార్వత్రిక ఎన్నికల.